అన్న నమస్తే అన్న. ఈరోజు ఈ సిద్ధం సభలో ఏదైతే అనిల్ కుమార్ యాదవ్ గారు, మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ గారు nara lokesh గారిని ఉద్దేశించి సవాల్ చేస్తూ కూడా వార్నింగ్లు ఇస్తూ ఉన్నారు. ఈ రోజున దమ్ముంటే తెలుసుకుందాం, ఒక అబ్బకి అమ్మకి పుట్టుంటే రారా నా బిడ్డ అని చెప్పేసి ఇలాంటివి ఇక్కడ తొక్కి పడేసి చంపేస్తామని చెప్పేసి ఇలాంటి వార్నింగ్లు ఇస్తూ ఉన్నారు కదా, ఎలా అనిపిస్తుంది అసలు? ఏం చెప్తారు? ఎటువంటి సమాధానం చెప్తారు?
ఏమండి అనిల్ కుమార్ గారు, మీరు జనాలు ఎలా తెచ్చారో అది గమనించుకోండి. ముందు ఐదు వందలు ఇచ్చి క్వార్టర్ బాటిల్ ఇచ్చి బిర్యానీ ప్యాకెట్లు ఇచ్చి తెచ్చుకున్నారు. మేము ఎక్కడ రూపాయి బిల్లు ఇవ్వము. chandrababu naidu గారిని, లోకేష్ బాబు గారిని, మా పార్టీ కానీ ఎక్కడ రూపాయి బిల్లు ఇవ్వదు. నువ్వు డబ్బు ఇచ్చి మందు ఇచ్చి బిర్యానీ ప్యాకెట్లు ఇచ్చి తెచ్చుకున్నాడు. నువ్వేం మాట్లాడుతున్నావు? పిచ్చెక్కిందేంటి నీకు? chandrababu గారిని లోకేష్ బాబు గారిని మాట్లాడే స్థాయి నీది. వాళ్ళ గో పాటి పనికిరావు నువ్వు. అనిల్, నువ్వు సిద్ధం సభలో కాదు, మా ఫ్రీగా వచ్చే జనాన్ని చూసుకో. నువ్వు రెండు రోజులు నలభై రోజులు వెళ్ళిపోతావు, ఎక్కడికి వెళ్ళిపోతావో తెలీదు నీకెందుకయ్యా అనిల్ కుమార్. నువ్వు మాట్లాడే మాటలు అదుపులో పెట్టుకో.
అదే. అంటే తొక్కుకుంటూ పోతాం
నువ్వు ఎలా పడతావుగా, నోరు ఉంది కదా అని వాగమాక. లోకేష్ బాబు తనుసుకుంటే ఏమవుతావో చూసుకో.
అంటే ఈరోజు తొక్కుకుంటూ పోదాం అని చెప్పి సవాల్ చేస్తున్నారు ఆయన. మీ- మీరు ఇక్కడ వచ్చిన కార్యకర్తల శబ్దంతోనే చచ్చిపోతాం nara lokesh అని చెప్పి ఇలాంటి వార్నింగ్లు ఇస్తున్నారు కదా.
ఎవరిచ్చారు? నువ్వెవ్వరు లేరు, జనమే లేరు. నువ్వు డబ్బులు ఇచ్చి బస్సులు పెట్టుకొని కోట్లు కోట్లు ఖర్చు పెట్టావు. ఫ్రీగా రమ్మానా నీకు ఒక్క మనిషి వస్తాడేమో. అనిల్ కుమార్, నీకు ఒక్క మనిషి వస్తాడేమో, నీ కార్యకర్తలు ఉన్నారేమో చూసుకో. నీకు డబ్బు ఇచ్చి మందు ప్యాకెట్ ఇచ్చి బిర్యానీ ప్యాకెట్ ఇచ్చి తెచ్చుకున్న మనుషులు నీకు దేనికి రారు. ఏ కార్యక్రమం చూడు, ఐదు వందల లోటు ఇస్తున్నారు. ఐదు వందల లోటు బిర్యానీ ప్యాకెట్ క్వార్టర్ బాటిల్. మీకు జనం వచ్చారా? మీకు జనం వచ్చే వరకు ఓపిక లేదు మీ దగ్గర. అయిపోయింది మీ సినిమా, అయిపోయింది, కాలిపోయింది. మీరు ఎందుకు పనికిరారు?
అంటే ఈరోజు ఆయన సవాల్, దమ్ముంటే బయటకు వచ్చి సవాల్ చేయి, ఇలాంటి పోస్టులు పెట్టు, దమ్ముంటే దొంగచాటుగా పెడుతున్నాడు nara lokesh అని చెప్పి ఇలాంటి వ్యాఖ్యలు చేస్తున్నారు.
మాకు భయం అంటూ మా జీవితంలో లేదు. నీకు భయం ఉంది. నువ్వు జనం చూసి చెప్పుకునేవాడు కానీ జనం చూడకుండా నువ్వు రా, పోలీసులు తీసుకుని రా, నీ దమ్మేంటో మా లోకేష్ బాబుతో మాట్లాడు, వచ్చి ఎదురు బెదురుగా మాట్లాడు, ఆయన దమ్మేంటో చూపిస్తాడు. నేను అధికారం ఉందని మతంతో మాట్లాడడం కాదు, మా లోకేష్ బాబు మా chandrababu నాయుడుతో మాట్లాడు, నీకు తెలుసుద్ది. జనాన్ని పట్టుకొని మాకు జనం వచ్చారు, డబ్బు ఇస్తే ఎవరైనా వస్తారు. మాకు ఫ్రీగా వచ్చే జనం దేనికి ఏ సభకైనా సరే ఫ్రీగా ఒక రూపాయి బిల్లు ఇవ్వకుండా జనం. లోకేష్ బాబు గారు ఎన్నో ఎన్ని కిలోమీటర్లు, మూడు వేల రెండు వందల కిలోమీటర్లు తిరిగారు. ఎక్కడ వనకలేదు జంకలేదు. మీరు ఎన్ని ఎన్ని కేసులు పెట్టారు, ఎన్ని అరెస్టులు చేశారు, ఎక్కడైనా భయపడలా. మరి ఏం చేశారు? అది చేస్తాం ఇది చేస్తాం అన్నారు. ఎల్లు రా, ఎక్కడికి వస్తావు రా, చర్చికి రా, నువ్వేం చేసావు? రాష్ట్రంలో నియోజకవర్గాన్ని మీ నాయకుడిని పర్జాలు కట్టుకొని తిరగ మా నాయకులు. నువ్వేం అనుకుంటున్నావు? పర్జాలు పెట్టుకొని తిరుగుకుని రమ్మను. ఐదు కిలోమీటర్లకి పది కిలోమీటర్లకి హెలికాప్టర్లు మీద వెళ్ళము అవి కాదు, రమ్మను. పాదయాత్ర చేయమని మీ నాయకుడిని. ఎందుకు చేయలే? ప్రజలు ఎందుకు తిరగట్లా? ఎస్పీ రెడ్డి మాట్లాడలేడు, మళ్ళీ తత్త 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 అంటాడు, మాట్లాడే విధానం రాదు. మళ్ళీ ఆయన ముఖ్యమంత్రి.
హ్మ్. అంటే ఈరోజు జగన్ అంటే chandrababu naidu గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి. అందుకే ఇన్ని పొత్తులు తేలుతున్నాడు. నన్ను చూసి భయపడ్డాడు అని చెప్పేసి ఇలాంటి వ్యాఖ్యలు చేస్తారు జగన్మోహన్ రెడ్డి గారు. ఏం చెప్తారు?
ఎక్కడొక్కడ ఎడగొట్టాలి, ఎవరిని కలవకూడదు, ప్రజలు కలవకూడదు, కులాలు కలవకూడదు, పార్టీలు కలవకూడదు. మీ బాబు కలుపుకోవాలా? నాలుగు పార్టీలు కలుపుకొని ముఖ్యమంత్రి అవలా? నువ్వు మాయ మాటలు చెప్పు, ఒక ఛాన్స్ అని చెప్పి ముఖ్యమంత్రి అయ్యావు. ఈవేళ ప్రజలు శ్రీ కొడుతున్నారు చూడు. నలభై రోజుల్లో నీకు ఎన్ని సీట్లు వస్తాయి లెక్కేసుకో. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు అని లెక్కేసుకో, అంత తప్పించేం ఉండవు, చూసుకో. ప్రజలు చీకొడుతున్నారు, ఏ వర్గాలైనా సరే, అన్ని వర్గాలు చీకొడుతున్నారు.
హ్మ్.
రైతులు కాంచి, వ్యాపారస్తులు కాంచి, ప్రతి వాళ్ళు ఉద్యోగస్తులు కాంచి. ఏమి రావు, నువ్వు రాసి పెట్టుకో, ఏముండదు.
అదే. అంటే ఈరోజు సవాల్ చేస్తున్నారు కదా! అయినా సరే ఎన్ని పార్టీలు కలిసొచ్చినా సరే పెత్తందారులు ఒకవైపు పేదవాడి పక్షాన యుద్ధం చేయడానికి ముందున్నారు.
నువ్వు చాలా పేదోడు పేదోడు కదా, నిక్కర కూడా లేదు, సొక్క కూడా లేదు. ఎవరినైనా కొనే మంది ఇచ్చేవాళ్ళు కదా నీ దగ్గర లేకపోతే. ప్రజలు అడుక్కో, అడుక్కున్నావుగా. మీ బాబుతో వేల కోట్లు సంపాదించావు, ఇప్పుడు లక్షల కోట్లు సంపాదించావు. ఎక్కడి డబ్బు? ప్రజల డబ్బు కదా. ఎన్ని ఇల్లు కట్టుకున్నావు? ఇక మళ్ళీ రేపు అధికారంలోకి వచ్చింది అనుకో, ఇంటికి ఒక ఇల్లు కడదాం, ఒక ఊరికి ఒకటి కడదాం. ఇప్పటికే పది పదిహేను ఇల్లు కట్టించావు. ఎవరి సొమ్ము? రెండు వేల నాలుగు వచ్చే రూపాయి లేదు, మరి వేల లక్షల కోట్లు ఎలాగొచ్చాయి? ఎవరి సొమ్ము ఇది? ప్రజల సొమ్ము కదా. మీరు కష్టపడే సొమ్మా? ప్రజలు దోచుకుంటున్నారు, నెత్తురు పీడిస్తున్నారు మీరు.
అంటే ఈరోజు chandrababu naidu ఓటేస్తే మీ ఇంటికి చంద్రముఖిని తెచ్చుకున్నట్టు అని ఇలాంటి వ్యాఖ్యలు చేస్తున్నారు. ఏం చెప్తారు?
chandrababu naidu గారు నలభై ఐదు సంవత్సరాలు రాజకీయంగా యాభై సంవత్సరాల వరకు ఎలాగ ప్రజలు అభివృద్ధికి వస్తారు, ఉద్యోగాలు ఎలాగ వస్తాయి, వాళ్ళకి బాటలు ఎలాగ వేయాలి, ఎలాగ బాగు పెట్టాలి జనాలు అని ప్రజలు నమ్ముతున్నారు, నమ్ముతారు కూడా. నువ్వా జగన్మోహన్ రెడ్డి, నువ్వు చేసే అరాచకాలకి నువ్వు బీసీలు కానీ మైనార్టీలు కానీ చంపి ఇంట్లో మనుషులే చంపుతున్నావు. ప్రజలు చంపడానికి ఏముంది? ప్రజలు తెలుసుకోండి. ఇప్పుడు ఇంట్లో మనుషులు చంపేస్తున్నాడు, మళ్ళీ ఏమి ఉంచుతాడని. ఇప్పుడు ఎంతమంది చంపించావు? డోర్ డెలివరీ చేసావు. అంతకన్నా నువ్వు ఖండించేదేముందా? మహిళలు చంపావు, ఇంకంతకన్నా ఇంకెవరిని చంపాలి?
అంటే ఈరోజు బీజేపీతో పొత్తు పెట్టుకోవడాన్ని ఎలా చూస్తారంటారు? అంటే ప్రత్యేక హోదా తాకట్టు పెట్టేసి ప్యాకేజ్ తీసుకుని బీజేపీతో పొత్తు పెట్టుకున్నాడని ఇలాంటి
నువ్వు రెండు వేల పంతొమ్మిదిలో ఏం చెప్పావు? నూట ఇరవై ఇరవై ఐదుకి ఇరవై ఐదు ఇవ్వండి, నేను కేంద్రం మెడలో వహిస్తున్నాను. ఏం మెడలో వహించావు? ఏం తెచ్చావు? ఒక్క రూపాయి తెచ్చావా? ఎంతసేపు నీ కేసులకి వెళ్ళి కాళ్ళకి దండం పెట్టడానికి వెళ్తున్నావు, అంత తప్పించి ఏం లేదు. నువ్వు కేంద్రం దేనికి వెళ్ళావు ఢిల్లీ? నీ కేసుల కోసం వెళ్ళావు. నీకు అది వణుకు పుట్టుకుంటుంది, నేను రేపు ఎటు వెళ్ళిపోవాలా, ఏం చేయాలా అని. ఇంతవరకు కాపాడుకొని వచ్చావు, ఇంకా కాపాడుకోలేవు.
అదే. అంటే ఎలా ఉంటుందంటారండి ఎన్ని ఎన్నికలు అనేవి? ఇప్పుడు నేను ఒక్కడనే, నేను నన్ను ఒంటరి వాడిని అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు కదా, ఏం చెప్తారు?
నువ్వు చేసేదానికి ఒంటరి అయిపోతావు. నువ్వు అభివృద్ధి చేస్తే ప్రజలు నమ్ముతారు. నువ్వు అభివృద్ధి ఏం చేసావు? రాజధాని కట్టావా? పోలవరం కట్టావా? ఏమన్నా ప్రజలకు రోడ్లు వేసావా? సౌకర్యంగా ఏమైనా చూసావా? చెత్త మీద పన్ను, ఇంటి పన్ను మీద పన్ను, నేల పన్ను, మరి డీజిలు, పెట్రోలు, గ్యాసు ఇవన్నీ పెంచి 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 నీ గుడం వేసుకున్నావు. నీకు గుడం కట్టుకున్నావు ప్రత్యేకించి రాష్ట్ర ప్రజలు దోసుకోవడానికి గుడం కట్టుకున్నావు.
అదే.
దాంట్లో మరి ఎక్కడ దాచావో అంతా బయట పెడతారు రేపు ఎలక్షన్లో. నీ ధీమా ఏంటంటే డబ్బు. ప్రజారా డబ్బు ఇవ్వండి, డబ్బు తీసుకోండి. మీరు chandrababu naidu కి ఓటేయండి, pawan kalyan గారు బీజేపీకి ఓటేయండి. దయచేసి మోసపోవద్దు. ఒక్క ఛాన్స్ అని చెప్పి రెండు వేల ఇరవై నాలుగులో మోసపోయామంటే మనం రాష్ట్రం వదిలి వెళ్ళిపోవాలి.
అదే.
ప్రజలారా గమనించండి, దయచేసి దండం పెడుతున్నా, మీరందరూ కూడా గమనించండి. నాశనం అయిపోయింది రాష్ట్రం, ముప్పై సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయింది.